Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
హలో అండి.
హాయ్ అండి.
ఇప్పుడు Salaar టీజర్ వచ్చింది కదా, చూసా, ఎలా ఉంది?
బాగుందండి. మ్యాక్సిమం మ్యాడ్ ఉంది సినిమా ట్రైలర్ మాత్రం.
ఓకే.
సో మూవీ వచ్చాక ఇంకా మొత్తం చూడొచ్చు, ఫుల్ మ్యాడ్నెస్. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది ట్రైలర్ మాత్రం, చాలా బాగుంది.
ఇప్పటిదాకా బాహుబలి 2 తర్వాత Prabhas కెరీర్ మొత్తం డౌన్ అయింది అంటున్నారు. దీంతో ఏమన్నా సక్సెస్ అయ్యి మళ్ళీ గాడిలోకి వస్తారనుకుంటున్నారా?
ఎక్కడ డౌన్ అయింది అసలు? డౌన్ అవ్వలే కదా, ఫ్లాప్ మూవీతోనే 400 క్రోర్స్ వచ్చింది ఆది పురుష్కి. సో డౌన్ అవ్వలేదు, ఇంకా పెంచుతున్నారు. Prabhas స్టార్ ఇప్పుడు పాండ్యా స్టార్ అంటే ప్రభాసే, Prabhas అంటే పాండ్యా స్టారే. సో ఇక్కడ డౌన్ అయితే అవ్వలేదు, ఇంకా కెరీర్గా అలా ఫోకస్ అవుతూనే ఉంది. ఈ మూవీ కూడా హిట్ అయితే ఇంకా అతన్ని మరి పట్టుకోలేము పూర్తిగా, అది పరిస్థితి. అలా ఆయన కింగ్, ఇండియన్ కింగ్ ఆయన.
కేజీఎఫ్కి అండ్ ఈ సలార్కి రిలేషన్ ఉన్నట్లు అనిపిస్తుంది, ఏమనుకుంటున్నారు దాని గురించి?
నా వరకు అది కరెక్ట్ కాదండి, ఎందుకంటే సినిమాటిక్ యూనివర్స్ బిల్డ్ చేయడం అనేది చాలా కష్టం. ఆయన చెప్పారు కదా మొన్న, దీనికి దానికి సంబంధం లేదు, ఆ మూవీ వేరు ఈ మూవీ వేరు అనేది. సో ఆ లింక్ అయితే ఉండదు మ్యాక్స్, ఆ రెండు వేరే వేరే, ఆ డిఫరెన్స్ ఉండదు కదా, అందుకనే.
ఫస్ట్ టైం టికెట్స్ ఆఫ్లైన్లో అమ్ముతున్నారు కదా, సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా ఈ ప్రయత్నం?
నాకు తెలియదండి అంతగా, దాని గురించి నాకు అంతకేం తెలియదు. ఆఫ్లైన్ బుకింగ్ కాబట్టి ఆ ఫ్యాన్స్ ఎక్కువ కొంటారు నాకు తెలిసి. మేమైతే బుక్ చేసుకుంటాం ఆన్లైన్లో.
అండ్ 22nd ఫిలింకి వెళ్తారా?
కంపల్సరీగా వెళ్తా, compulsory. First day first show, అది నైట్ 1 గంట షో అని, సాయంత్రం 6 గంటల షో అని ఖచ్చితంగా వెళ్తా.
మీరు Prabhas కి ఫ్యానా?
ఫ్యాన్ ఏం లేదు, కానీ ఆయన ప్రశాంత్ వర్క్ కాబట్టి సో ఖచ్చితంగా ఆ మూవీ కోసం చాలా అంత హైప్ ఉంది ఆ మూవీకి. ఇప్పుడు ఆ మూవీ చేస్తే తగలబడిపోతుంది థియేటర్ మొత్తం, అది మాత్రం కన్ఫర్మ్. ఆ మూవీ చేస్తే ఆ మూవీకి వెళ్ళిపోవడమే, అది ఏ షో అని.
Salaar బాహుబలి 2 కంటే పెద్ద హిట్ అవుతుంది అనుకుంటున్నారా?
డెఫినెట్గా హిట్ అవుతుందండి. నాకు తెలిసిన వరకు 2000 క్రోర్స్ రావచ్చు మూవీకి, వచ్చేస్తుంది అనుకుంటున్నాను. ఒక వీక్లోనే మ్యాక్సిమం ఒక 700 కోట్లు వచ్చేవచ్చు. నెక్స్ట్ వీక్ తిరిగి చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకో 1000 క్రోర్స్. అలా 15 డేస్ వేసుకుంటే 2000 క్రోర్స్ వచ్చేస్తుంది దర్జాగా. మినిమం సెట్ అయిపోద్ది, ఇండస్ట్రీ హిట్ అయిపోద్ది. ఇంకా అండ్ వరల్డ్ వైడ్గా ఇంకా అంతే, చెప్పలేం కదా. ఎందుకంటే వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది, ఇంగ్లీష్ కట్ రిలీజ్ అవుతుంది, ఇంకా అన్ని కట్లు రిలీజ్ అవుతుంది. మెయిన్గా ఈ మూవీ కూడా ప్లస్ R-rated movie, అంటే ఏ సర్కిట్ మూవీ ఇచ్చారు కదా, సో మ్యాక్సిమం కుర్రలందరూ అలాంటి జోనర్ చూస్తారు కాబట్టి ఇంక తగ్గేదేలే సినిమా, అట్లా ఉంటుంది.
అంటే ఫ్యామిలీతో వెళ్ళేలాగా ఉంటుంది అనుకుంటున్నారా?
ఫ్యామిలీ కంటే కష్టం అండి, ఎందుకంటే అది A certificate movie plus violence, blood ఎక్కువ ఉంటుంది సినిమాలో. నాకు తెలిసి చిన్నపిల్లలు చూడకపోవచ్చు, ఓన్లీ మా తేజులు పెద్ద పెద్ద పెద్దలు చూడగలరు అంతే. ఫ్యామిలీ అంటే మన Prabhas ఫ్యాన్స్ ఉంటారు కదా, ఫ్యామిలీ వాళ్ళు చూడొచ్చు.
మీకు Salaar లో Prabhas లుక్ ఎలా అనిపిస్తుందండి?
Mass, purely god mass. అంటే ఒక రాక్షసుడు ఎలా ఉంటాడో అట్లా ఉన్నాడు. ప్యూర్లీ బ్యాడస్ ఉన్నాడు అయితే నాకు తెలిసి. Mass look.
One వర్డ్లో Prabhas గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
Is all time record god mass ఇండియాకి, అది చెప్తున్నా.
Okay, thank you.